హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్న చిన్ని బుడి బుడి ఒక క్యారెట్ కంటే తక్కువ ఉన్న వజ్రాలను మీకు చూపించబోతున్నాను. ఇవి మన కోళ్ళూరు మరియు పుట్లగూడెం ప్రాంతాల్లో దొరికినాయి అన్నమాట. ఇదిగోండి, వీటికి జస్ట్ ఒక పాయింట్లో పెట్టి చేస్తేనే, టచ్ చేస్తేనే మొత్తం లైట్లు వెలుగుతున్నాయి అన్నమాట. పది పాయింట్ల పైన ఫుల్గా వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒక ఐదు చిన్న చిన్నవి ఈ మన చుట్టుపక్కల దొరికినాయి అన్నమాట.
ఉమ్. పెట్టండి అలాగే.
చూసారు ఫ్రెండ్స్, చిన్నది ఇది దాదాపు క్యారెట్ లోపే ఉందన్నమాట.
దా.
అర క్యారెట్
ఉమ్.
ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఈ ఐదు వజ్రాలు కూడా కలిపితే దాదాపుగా ఇవి మూడున్నర క్యారెట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి అమ్మకానికి పెట్టారనమాట తెలిసిన వాళ్ళు. మీకు ఏమైనా కావాలంటే ఇవి నేను మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇవన్నీ పది పాయింట్ల పైన వచ్చినాయి ఫ్రెండ్స్. నేను కూడా ఈ మిషన్తో చెక్ చేశాను అనమాట. ఇవి ఐదు కలిపి దాదాపుగా మూడున్నర క్యారెట్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఎవరైనా కావాలి కొంటామంటే కనుక నేను మీకు వీటిని కొనే కొంటానంటే కనుక ఇవి అమ్ముతారు ఫ్రెండ్స్.
మూడున్నర క్యారెట్లు అంతే, ఐదు కలిపి.
ఎవరికైనా ఆసక్తి ఉంటే కనుక ఈ ఐదు కొంటానంటే నాకు ఒకసారి.